నమస్తే ఫ్రెండ్స్, రైతు సోదరులకు స్వాగతం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కనుక ప్రెస్ చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీకే వస్తుంది. ఇక వివరాలకు వెళ్తే.
జెర్బెరాను ట్రాన్స్వాల్ డైసీ లేదా ఆఫ్రికన్ డైసీ అని కూడా పిలుస్తారు. ఇది అలంకారమైన పుష్పించే మొక్క. ఇది కంపోజిట్ కుటుంబానికి చెందింది. మహారాష్ట్ర, ఉత్తరాంచల్, అరుణాచల్ ప్రదేశ్, పంజాబ్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, ఒరిస్సా, కర్ణాటక మరియు గుజరాత్ భారతదేశంలో జెర్బెరా కట్ ఫ్లవర్స్ పండించే ప్రధాన రాష్ట్రాలు. పంజాబ్లో జెర్బెరా వ్యవసాయం ప్రధానంగా పాలీహౌస్లో సాగుతుంది. వాతావరణం కనుక చూసినట్లయితే ఉష్ణోగ్రత 15 డిగ్రీల నుంచి 30 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉంటుంది. వర్షపాతం 600 mm నుంచి 650 mm. విత్తనాల ఉష్ణోగ్రత 25 డిగ్రీల నుంచి 30 డిగ్రీల సెంటీగ్రేడ్. హార్వెస్టింగ్ ఉష్ణోగ్రత 15 డిగ్రీల నుంచి 20 డిగ్రీల సెంటీగ్రేడ్. మట్టి కనుక చూసినట్లయితే మంచి డ్రైనేజ్ వ్యవస్థ కలిగి తేలికపాటి నేల జెర్బెరా తోటలకు అనుకూలం. జెర్బెరా సాగుకు ఎర్రటి లాటరిటిక్ నేలలు ఉత్తమం. 5.0 to 7.2 pH పరిధి జెర్బెరా తోటలకు అనుకూలంగా ఉంటుంది. వాటి దిగుబడిలో ప్రసిద్ధ రకాలు కనుక చూసినట్లయితే హైబ్రిడ్ రకాలు ఎరుపు రంగు కనుక చూసినట్లయితే ఫ్రెడోరెల్లా Vesta, Red Impulse, Pania, Dusty, Ruby Red, Tamara మరియు సాల్వడోర్. పసుపు రంగు కనుక చూసినట్లయితే ఫ్రెడ్డింగ్, Gold Spot, Horizon, Tulsa, Panama, Nadja, Supernova, Mammut, Uranus మరియు పౌర్ణమి. ఆరెంజ్ కలర్ కనుక చూసినట్లయితే ఆరెంజ్ క్లాసిక్, గోలియత్, కరేరా, మరాసోల్ మరియు కజా. గులాబీ రంగు కనుక చూసినట్లయితే సాల్వడోర్ మరియు రోసలిన్. క్రీమ్ రంగు కనుక చూసినట్లయితే వింటర్ క్వీన్, స్నోఫ్లేక్, డాల్మా మరియు ఫరీదా. పింక్ కలర్ చూసినట్లయితే Valentine, Marmara, Pink Elegance, Terra Queen మరియు ఎస్మారా. తెలుపు రంగు కనుక చూసినట్లయితే వైట్ మారియా మరియు డెల్ఫీ. ఊదా రంగు చూసినట్లయితే బ్లాక్ క్రాక్ మరియు ట్రెజర్. భూమి తయారీ కనుక మనం చూసినట్లయితే జెర్బెరా సాగు కోసం బాగా సిద్ధం చేసిన భూమి అవసరం. నేలను చక్కటి వంపుకు తీసుకురావడానికి నాటడానికి ముందు 2-3 దుక్కులు దున్నండి. 15 సెంటీమీటర్ల ఎత్తు మరియు 1.2 మీటర్ల వెడల్పుతో ఎత్తైన పడకలను సిద్ధం చేయడం జరుగుతుంది. విత్తడం. విత్తే సమయం కనుక చూసినట్లయితే జెర్బెరా ప్లాంటేషన్ సెప్టెంబర్ నుంచి అక్టోబర్ మరియు ఫిబ్రవరి నుంచి మార్చి వరకు జరుగుతుంది.
మొక్కలంతరం 40 సెంటీమీటర్ల పంక్తిలో విత్తడానికి మరియు మొక్కకు 30 సెంటీమీటర్లు విత్తడం జరుగుతుంది. విత్తే విధానం చూసినట్లయితే టిష్యూ కల్చర్ పద్ధతిలో దీన్ని విత్తడం జరుగుతుంది. విత్తనం నేల శుద్ధి, మట్టిలో వ్యాపించే పైత్యం, ప్లైటోఫోరా మరియు ఫ్యూసేరియం వంటి వాటి నుంచి పంటను రక్షించడానికి 5 లీటర్ల నీటిలో మిథైల్ బ్రోమైడ్ ఎట్ 30 గ్రామ్స్ లేదా ఫార్మాలిన్ 100 mlతో తయారు చేయబడిన పడకల ఫాగింగ్ చేయబడుతుంది. ప్రచారం రూట్ సక్కర్స్ లేదా టిష్యూ కల్చర్ పద్ధతి ద్వారా ప్రచారం జరుగుతుంది. ఎరువులు గనక చూసినట్లయితే భూమిని తయారు చేసే సమయంలో FIM 20 టన్నులు లేదా 40 kg భాస్వరం SSP single super phosphate అన్నమాట 250 కేజీల రూపంలో మరియు పొటాష్ 40 kg ఎకరానికి MOP 66 kgs రూపంలో మట్టిలో కలపాలి. ఇనుము లోపం ఉన్న నేలల్లో iron sulphate 10 grams per M2 కలపండి. నాటిన 4 నుంచి 5 వారాల తర్వాత ఎకరానికి నత్రజని 40 కిలోల యూరియాను 88 కిలోల చొప్పున ఒక నెల వ్యవధిలో కలుపుతారు. కలుపు నియంత్రణ కానీ చూసినట్లయితే జెర్బెరా సాగులో కలుపు తీయడం అవసరం. నాటిన మొదటి 3 నెలలు ప్రతి 2 వారాలకు ఒకసారి కలుపు తీయాలి. మరియు 3 నెలల తర్వాత 3 నెలలు నాటిన తర్వాత 30 రోజుల వ్యవధిలో కలుపు తీయడం జరుగుతుంది. నీటిపారుదల కనుక చూసినట్లయితే జెర్బెరా పంటకు కొంతకాలం తర్వాత బహిరంగ నీటిపారుదల అవసరం. వేసవిలో 5 రోజుల వ్యవధిలో మరియు చలికాలంలో 10 రోజుల వ్యవధిలో నీటిపారుదల ఇవ్వబడుతుంది. భూమిని ఎక్కువగా తేమ చేయొద్దు, ఇది వ్యాధులకు కారణమవుతుంది. మొక్కల రక్షణ కనుక చూసినట్లయితే అఫిడ్స్ తెగులు మరియు వాటి రక్షణ నియంత్రణ. అఫిడ్స్ ఇవి ఆకుల నుంచి రసాన్ని పీలుస్తాయి మరియు ఆకులను పసుపు రంగులోకి మారుస్తాయి. అవి తేనె మంచు వంటి పదార్థాన్ని స్రవిస్తాయి మరియు ప్రభావిత ప్రాంతాల్లో నల్లటి మసి అచ్చు అభివృద్ధి చెందుతుంది. తెగుళ్ళను గమనించినట్లయితే ప్రతి 15 రోజుల తర్వాత 0.1 రోగోర్ 40 EC 2 ml per litre లేదా మెటాస్టాటిక్స్ 25 EC పిచికారి చేయాలి. తెల్లదోమ ఈ తెగుళ్ళను గమనించినట్లయితే ప్రతి 15 రోజుల తర్వాత 2 ml per litre Rogor 40 EC 0.1% లేదా మెటాసిస్టాక్స్ 25 EC పిచికారి చేయాల్సి ఉంటుంది. టన్నెల్ పురుగు ఈ తెగుళ్ళను గమనించినట్లయితే రోగోర్ 0.1% 40 EC Metasystox 25 EC 25 2 ml per లీటర్ను ప్రతి 15 రోజుల తర్వాత పిచికారి చేయాలి. త్రిప్స్ మొక్కల కణజాలం నుంచి రంగు మారటం గమనించవచ్చు.
త్రెప్స్ ముట్టడి కారణంగా ఆకులు రంగు మారటం, తొర్లటం మరియు విరగటం గమనించవచ్చు. వ్యాధి సోకినట్లు గమనించినట్లయితే గోగోర్ 40 EC 0.1% లేదా మెటాసిస్టాక్స్ 25 EC 2 ml per లీటర్ను ప్రతి 15 రోజుల తర్వాత పిచికారి చేయాలి. ఆల్టర్నేరియా మచ్చలు వ్యాధి మరియు వాటి నియంత్రణ కనుక చూసినట్లయితే ఆల్టర్నేరియా మచ్చల్ని ఈ వ్యాధి యొక్క ఆకుల పైభాగం నేత గోధుమ రంగు మచ్చలు కనిపిస్తాయి. ఇవి తర్వాతి దశల్లో ముదురు గోధుమ రంగులోకి మారతాయి. ఈ వ్యాధిని నియంత్రించడానికి 2 grams per litre Indofil M45 at 0.2% ఇవ్వబడుతుంది. సెర్కోస్పోరా మచ్చలు ఈ వ్యాధి కనుక కనబడితే ఆకుల పైభాగంలో గోధుమ రంగు మచ్చలు కనిపిస్తాయి. ఇవి తర్వాత దశలో నల్లగా మారుతాయి. ఈ వ్యాధిని నియంత్రించడానికి బెన్నెట్ 0.1 లేదా 2 grams per litre Indofil M45 0.2% పిచికారి చేయాలి. వేరు తెగులు కనుక కనబడితే ఇది జెర్బెరా మొక్కలు కనిపించే సాధారణ వ్యాధి. ఈ వ్యాధిని నియంత్రించడానికి రెడ్డి డొమిల్ ఎట్ 0.2% లేదా 2 grams per thiram 0.3% మట్టితో కలపాలి. బూజు తెగులు ఆకుల దిగువ భాగంలో అతుకులు, తెల్లటి బూజు ఏర్పడుతుంది. ఇది ఆహార వనరుగా ఉపయోగించి మొక్కను పరాన్నజీవి చేస్తుంది. ఇది సాధారణంగా పాత ఆకుల నుంచి పై సంభవిస్తుంది. అయితే ఇది పంటల అభివృద్ధిలో ఏ దశలోనైనా అభివృద్ధి చెందుతుంది. తీవ్రమైన ముట్టడిలో ఇది వృక్ష సంపదను కలిగిస్తుంది. తెగుళ్ళు కనిపిస్తే ఎకరానికి జినెబ్ 75 WP 400 grams లేదా M45 400 grams 150 లీటర్ల నీటిలో పిచికారీ చేయాలి. కాండం తెగులు ఈ వ్యాధి ప్రధానంగా మొక్క యొక్క దిగువ ఉపరితలంపై ప్రభావం చూపుతుంది. ఈ వ్యాధి ప్రధానంగా కొన్ని ఫంగస్ వల్ల వస్తుంది. ఈ వ్యాధి ప్రధానంగా అధిక తేమ ఉన్న ప్రాంతాల్లో వ్యాపిస్తుంది. ఈ వ్యాధిని నియంత్రించడానికి రిడోమిల్స్ ఎట్ 0.2% లేదా 2 గ్రామ్స్ లీటర్ థైరమ్ 0.2% మట్టిలో కలపాలి. హార్వెస్టింగ్ కనుక చూసినట్లయితే నాటిన 3 నెలల తర్వాత జెర్బెరా పుష్పించడం ప్రారంభం అవుతుంది. 2 నుంచి 3 కేసరాలు అభివృద్ధి చెందినప్పుడు ఒకే రకం రకాలను కోయడం జరుగుతుంది. మరియు పువ్వులు కొద్దిగా పక్వానికి వచ్చినప్పుడు డబుల్ రకాన్ని పండించడం జరుగుతుంది. పంట కోసిన తర్వాత పండించిన పువ్వుల జీవితాన్ని పెంచడానికి పూల కాండాలను 200 మిల్లీగ్రామ్స్ HQC లేదా 5% సుక్రోజ్ ద్రావణంలో సుమారు 5 గంటల పాటు ముంచాలి. బహిరంగ మైదానంలో ఇది 140 నుంచి 150 కట్ ఫ్లవర్స్ని పర్ మీటర్ M2 సంవత్సరం మరియు Green హౌస్లో సగటు దిగుబడిని ఇస్తుంది. ఇది 225 నుంచి 250 కోత పూలు సంవత్సరానికి సగటు దిగుబడిని ఇస్తుంది. పోస్ట్ హార్వెస్ట్ కనుక చూసినట్లయితే పంట కోసిన తర్వాత గ్రేడింగ్ చేస్తారు. తర్వాత సుదూర రవాణా కోసం కార్టన్ బాక్సుల్లో పూలను ప్యాక్ చేస్తారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ల ద్వారా కామెంట్ చేయండి. Thank you. జై హింద్.